Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై ఒకటో భాగాన్ని వినేద్దాం. శ్రీలక్ష్మి నిలయం పండగలా ఉంది అక్కడ వాతావరణం. బయట నుండి చూసే వాళ్ళకి గుమ్మం పచ్చని తోరణాలు, పూల దండలతో తమ ఆత్మీయుల రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లు ఉంది. ఇక ఇంట్లోకి వెళ్తే హడావిడిగా అటూ ఇటూ తిరుగుతూ హైరాణ పడుతున్నారు శ్రీలక్ష్మి గారు. ఏవండి త్వరగా, ఇంకా ఎంతసేపు కావాలి మీకు రెడీ అవ్వడానికి, టైం అవుతుంది అని తన భర్త రాఘవ గారితో అంటారు శ్రీలక్ష్మి. ఏమ్మా లక్ష్మి, ఇంకా రెడీ కాలేదా వాడు అని అంటారు అప్పుడే అక్కడికి వచ్చిన రాజారాం గారు, రాఘవ్ గారి ఫ్రెండ్. ఎక్కడన్నయ్యా, ఏదో కొత్త పెళ్లి కొడుకులా రెడీ అవుతున్నారు, ఇప్పటికే అరగంట నుండి వెయిట్ చేస్తున్నా ఈయన కోసం అని అంటారు లక్ష్మి గారు. అంతలోనే అక్కడికి వస్తూ, ఏం నాకేం తక్కువ, ఇప్పుడు కూడా నేను పెళ్ళికి రెడీయే అంటే సంబంధాలు వస్తాయి అంతే కదరా రాజా అని అంటారు రాఘవ. అబ్బో, మీ వయసు ఎంత అనుకున్నారు, పెళ్ళి కావలసిన కొడుకుని పెట్టుకొని ఈయన పెళ్లి చేసుకుంటాడంట. ఈ మాటలకేం తక్కువ లేదు కానీ ఇప్పటికైనా అయిందా తమరు రెడీ అవ్వడం అని అంటుంది లక్ష్మి. ఆపండిరా మీ మొగుడు పిల్లల గొడవ, అవతల వాడు వచ్చే టైం అయింది, అసలే ఎవరిని ఎయిర్పోర్ట్కి కూడా రావద్దన్నాడు, చూసి చాలా కాలం అయింది అని అంటాడు రాజారాం. అవునన్నయ్య, ఏదో చదువు ఉద్యోగం అని వెళ్ళి 4 సంవత్సరాలు అయింది వాణ్ణి కల్లారా చూసి. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడటం తప్ప రమ్మంటే కుదరదు, వీలు చూసుకుని వస్తా అని అంటూ 4 ఏళ్ళు వాడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఇన్నాళ్ళకు వాడు వస్తుంటే ఎంత ఆనందంగా ఉందో చెప్పడానికి మాటలు కూడా రావడం లేదు అని కన్నీళ్లు పెట్టుకుంటారు లక్ష్మి. ఊరుకో లక్ష్మి, 4 ఏళ్ళుగా వాడిని చూడడం కోసం పరితపించి తీరా వాడు వచ్చే టైంకి ఇలా బాధపడతావా అని అంటారు రాఘవ. ఎన్నాళ్ళు ఉంటాడో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోతాడో అని తెలియదు, అదేనండి నా బాధ అని అంటారు లక్ష్మి. ఎందుకమ్మా బాధ, వాడికి మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసేస్తే మన కళ్ళ ముందే ఉంటాడు. ఒకవేళ మళ్ళీ ఫారెన్ వెళ్ళినా ఎలాగో పెళ్లి చేసుకుంటాడు గనక వాడి కోసం ఒక తోడు ఉంటుంది, అప్పుడు మీకు ఏ దిగులు ఉండదు. వాడు రాగానే ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే సరే అని అంటాడు రాజారాం. ముందు వాడు రాగానే ఈ విషయం గురించి మాట్లాడదాం, అంతా ఓకే అంటే మన సర్కిల్లో చాలామంది ఉన్నారు, వాడికి తగ్గ అమ్మాయి అని అంటారు రాజారాం. నూకాలు ఎర్రనీళ్ళు రెడీనా అని అంటుంది లక్ష్మి. ఎప్పుడో పెట్టానమ్మా, చిన్నబాబు అలా రావడం నేను అట్టుకొచ్చేస్తాను, మీరేం కంగారు పడకండి అని అంటుంది పని మనిషి నూకాలు. పేరుకే పని మనిషి కానీ ఎప్పటి నుండో నమ్మకంగా ఉంటూ ఆ ఇంటి పని మనిషి అయింది వాళ్ళందరికీ. అప్పుడే ఫోన్ వచ్చింది రాఘవకి, ఫ్లైట్ ల్యాండ్ అయింది, 1 గంటలో వస్తాం సార్ అని డ్రైవర్ నుండి. ఓకే ఓకే, జాగ్రత్త జాగ్రత్తగా తీసుకునిరా అని చెప్తాడు రాఘవ తన డ్రైవర్కి. ఫ్లైట్ ల్యాండ్ అయింది అన్న మాట వినగానే అప్పటి వరకు ఎన్నో సంవత్సరాలుగా ఓపికగా ఎదురు చూసినా కూడా ఆ కొద్ది సమయం గడపడమే చాలా కష్టంగా ఉంది. తన కొడుకుని కల్లారా చూసుకోవాలని లక్ష్మి గారికి ఆరాటంగా ఉంది.
మళ్ళీ ఒకసారి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అన్ని ఐటమ్స్ చెక్ చేసింది, అన్నీ ఉన్నాయో లేవో అని. అన్నీ తన కొడుక్కి ఇష్టమైనవి చేసి పెట్టింది. అన్నీ ఓకే ఓకే సరిగ్గానే ఉన్నాయి అని అనుకుని, నూకాలు బాబు రూమ్ నీట్గానే ఉంది కదా అని అంటారు లక్ష్మి. అబ్బో అమ్మగారు ఇప్పటికీ నాతో 32 సార్లు శుభ్రం చేయించారు, నేను లెక్క పెట్టుకున్నా. అయ్యగారు మీరైనా చెప్పండి అమ్మగారికి, ఇప్పుడు చేస్తే 33వ అవుతుంది అని అంటుంది నూకాలు. అందరూ నూకాలు మాటలకి నవ్వేశారు. ఇంతలో కార్ హార్న్ వినపడగానే గేటు వైపు చూస్తారు. వస్తున్నాడు వస్తున్నాడు నా బంగారు కొండ జై అని ఎర్రనీళ్ళు తీసుకుని గుమ్మం దగ్గర నిలబడింది లక్ష్మి. ఆ వెనకే రాఘవ, రాజా నిలబడి ఉన్నారు. కార్ ఆగింది. డ్రైవర్ వచ్చి డోర్ ఓపెన్ చేయగానే దిగాడు జై. లక్ష్మి గారు కంటి నిండా తన బిడ్డను చూసుకుని మురిసిపోయారు. జై వాళ్ళ పేరెంట్స్ని చూడగానే చిన్నగా స్మైల్ ఇచ్చి కార్ బ్యాక్ డోర్ ఓపెన్ చేసి నిద్రపోతున్న ఒక చిన్న బాబుని, సుమారు 1 సంవత్సరం వయసు, ఎత్తుకొని ఇంట్లోకి రాబోతున్నాడు. జై చేతిలోని బాబును చూసి ఏం అర్థం కాలేదు అక్కడ ఎవరికి. లక్ష్మి రాఘవ్ గారులకి దగ్గరగా దగ్గరగా వచ్చాడు జై. ఎలా ఉన్నారమ్మా అని అంటాడు జై. ఆ బాగున్నా నాన్న అందరం, ఒక్క నిమిషం అని దిష్టి తీసి లోపలికి రమ్మని అన్నారు. జైకి అక్కడ పరిస్థితి అర్థమైంది. మీ మనసులో ఏముందో నాకు అర్థమైంది. ఈ బాబు ఎవరు అనే కదా, వీడు వీడు నా కొడుకు అని అంటాడు జై. జై మాటలకు అందరూ షాక్ అయ్యారు. ఏం మాట్లాడుతున్నావు జై? ఈ బాబు నీ కొడుకా? అసలు నీకు పెళ్ళెప్పుడైంది? మేమున్నామనుకున్నావా లేక చచ్చామనుకున్నావా అని ఆవేశంగా అంటాడు రాఘవ గారు. ఏం మాటలరా అని అంటాడు రాజారాం. లేకపోతే ఏంట్రా వీడి ఉద్దేశం? కన్న వాళ్ళకి దూరంగా ఉన్నానని శాశ్వతంగా మేము లేము అని అనుకున్నాడా? అందుకే వాడి జీవితంలో ఏం జరుగుతుందో కూడా మాకు చెప్పాలనుకోలేదు. ఎన్ని ఆశలు పెట్టుకున్నాం వాడి మీద. వాడి పెళ్లి చేసి ఆ సంతోషం చూడాలని మాకు ఉండదా? అంత పరాయి వాళ్ళం అయ్యామా మేము వాడికి అని బాధపడతారు రాఘవ్ గారు. అసలు లక్ష్మి గారైతే షాక్ నుండి ఇంకా తేరుకోలేక అలానే బొమ్మలా నిలబడింది. లక్ష్మి, అమ్మ లక్ష్మి నువ్వేమైనా చెప్పమ్మా వాడికి అని రాజా అంటుంటే అప్పుడు ఈ లోకంలోకి వస్తుంది లక్ష్మి. ఏం మాట్లాడాలో ఎవరికి సర్ది చెప్పాలో తెలియక తన మనసు గందరగోళానికి గురైంది. అసలు ప్రతి విషయం తనతో చెప్పే జై ఇంత పెద్ద విషయాన్ని ఇలా ఎవరికీ చెప్పకుండా ఇన్ని సంవత్సరాల పాటు ఎలా దాచాడు అని తన మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. అసలు నేను ఇంతలా ఆవేదన పడుతుంటే వాడికి కనీసం చీమ కుట్టినట్లు కూడా లేకుండా అలా మౌనంగా ఉంటే నాకెలా ఉంటుంది? అసలు మీ అమ్మని చూడరా, నా జై వస్తున్నాడు వస్తున్నాడు అని నాలుగేళ్లుగా ఎదురు చూసింది. ఇలాంటివి చూడడానికేనా అని బాధగా అంటారు రాఘవ గారు.
అంతలో నూకాలు, చిన్నబాబు మీరిద్దరే వచ్చారు, మరి చిన్నమ్మగారు జై భార్య గురించి రాలేదా అని రాఘవ గారి కోపాన్ని చూస్తూ భయపడుతూ మెల్లగా అడుగుతుంది. అప్పుడు కానీ అక్కడున్న అందరికీ అవును కదా, జైతో పాటు కొడుకును తెచ్చాడు, మరి జై భార్య ఏది అని అనుకుంటారు. కోపంలో అంతా ఆలోచించలేదు ఎవరు తను అని జై చెప్పేలోపే బాబు నిద్రలేచి ఏడుస్తున్నాడు. వెంటనే జై వాడిని ఎత్తుకుని ఊరుకోబెట్టడానికి అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. లక్ష్మి గారు వెంటనే కిచెన్లోకి వెళ్ళి అంతకుముందే కాచి చల్లార్చి పెట్టిన పాలను గ్లాసులో పోసుకొని తీసుకొని వచ్చింది. ఇలా ఇవ్వు అని బాబుని తీసుకుని స్పూన్తో కొంచెం పాలు పట్టిస్తుంటే అందులో జై తన బ్యాగ్ నుండి పాల డబ్బా తీసుకుని పాలు పోసి బాబు చేతికి ఇచ్చాడు. వాడు చక్కగా పట్టుకొని తాగేశాడు. కడుపు నిండగానే వాడు నవ్వుతూ ఉన్నాడు. వాడి నవ్వు చూస్తుంటే అందరి కోపం ఎప్పుడో ఎక్కడికో పోయింది. అసలు అంతకుముందు వచ్చిన రాఘవ్ గారి కోపం అనే తుఫాను వాడి బోసి నవ్వుల్లో కొట్టుకుపోయింది. ముందు వాణ్ణి ఫ్రెష్ అయ్యి రాని, తర్వాత ఏం జరిగిందో చెప్తాడు అని రాఘవ గారిని కాస్త శాంతపరుస్తూ అంటాడు రాజారాం. జై మాత్రం బాబుని తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోతాడు. జై వెళ్ళగానే రాఘవ గారితో, నేను తర్వాత వస్తాను, ఏదైనా ఉంటే కొంచెం నిదానంగా మాట్లాడు, అయిపోయిన దానికి ఇప్పుడు ఎవరూ ఏం చేయలేం, లక్ష్మి కొంచెం చూసుకో అమ్మా అని వెళ్ళిపోతాడు రాజారాం. నూకాలు రాఘవ్ గారి వైపు లక్ష్మి గారి వైపు మార్చి మార్చి చూస్తూ, అమ్మా పొద్దున్నుంచి మీరేం తినలేదు, ఇప్పుడైనా కొంచెం తిని మాత్రలు వేసుకో అమ్మా, అసలే మీ ఆరోగ్యం బాగులేదు అని అంటుంది. ఆ మాట వినగానే రాఘవ్ గారు, అవును లక్ష్మి, వీడు వచ్చాక తింటా అని అలానే ఉన్నావు, పద ఇప్పటికైనా వాడి కోసం ఎదురు చూసింది చాలు అని అంటాడు. లక్ష్మి గారు తన భర్త బాధని అర్థం చేసుకుంది. కాదు అని అనలేక అప్పటికప్పుడు ఏదో ఒకటి తినాలి తినాలని 2 ఇడ్లీ పెట్టుకుని తిని టాబ్లెట్ వేసుకున్నారు. మనిషి మాత్రం అక్కడ ఉంది, కానీ చూపంతా జై రూమ్ వైపే ఉంది. అంతలోనే జై ఫ్రెష్ అయ్యి బాబుకు కూడా స్నానం చేయించి తీసుకొచ్చాడు. అసలు బాబుకి అన్ని పనులు ఎలా చేస్తున్నాడు అంటే రోజు అన్నీ తనే చేస్తున్న అలవాటు ఉన్నవాడిలా అనిపించింది లక్ష్మి గారికి. జై రాగానే టిఫిన్ పెట్టారు లక్ష్మి గారు. రాఘవ్ గారు సైలెంట్గా కోపంగా హాల్లోనే ఉన్నారు. జై తింటూ బాబుకి కొంచెం ఇడ్లీ పెట్టాడు. వాడు తినకుండా మారం చేస్తుంటే చిన్ని చిన్ని రైమ్స్ తనే పాడుతూ తినిపించాడు. అంతా చూస్తున్న నూకాలకి నోట వెంట మాట రాకుండా వలమ్మో వలమ్మో అని గెడ్డం కింద చేయి ఒకటి పెట్టుకుని ఆశ్చర్యంగా జైని చూస్తూ ఉంది. బాగా పెట్టారు చిన్నబాబు, మీరు పాడుతా ఉంటే బులిబాబు భలే తిన్నాడే అని గారం మారం చేయకుండా అని అంటుంది నూకాలు. ఉండవే, ఏం మాటలవి, పిల్లాడు తింటుంటే అలా అంటావా, దిష్టి తగులుతుంది అని అంటారు లక్ష్మీగారు. అంతా వింటున్న రాఘవ్ గారు మనసులో వీడు చేసిన దానికి నాకు ఒక పక్క కోపం బాధ వస్తుంటే వీళ్ళేమో ఏమీ పట్టినట్టు ఉన్నారే అని అనుకుని అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోయారు. రాఘవ్ గారు వెళ్తుంటే లక్ష్మి గారు కొంచెం ఆందోళన పడుతుంటే అర్థమైన జై అంతా సర్దుకుంటుందమ్మా అని బాబుని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోయాడు.
రాఘవ్ గారి దగ్గరికి వెళ్ళారు లక్ష్మి గారు. ఇప్పుడు ఏం చేద్దామండి, జరిగింది మనం మాత్రం మార్చలేం కదా. అసలు వాడు ఏ పరిస్థితిలో పెళ్లి చేసుకున్నది మనకి తెలియదు. బాబు వెంట వాళ్ళ అమ్మ రాలేదు. వచ్చినప్పటి నుండి జై కూడా ఏదోలా ఉన్నాడు. ఇందుకోసమేనా ఇన్నాళ్ళు మనం ఎదురు చూసింది? మనమే వాడిని అర్థం చేసుకోకపోతే ఎవరు చేసుకుంటారు? మీరు కొంచెం ప్రశాంతంగా ఉండండి, ఏం జరిగిందో వాడు చెప్తాడు. ప్లీజ్ మీరు ఇలా ఉంటే నాకు భయంగా ఉంది అని ఏడుస్తారు లక్ష్మి గారు. లక్ష్మి గారి బాధను చూడలేక, నువ్వు బాధపడొద్దు లక్ష్మి, నేనేం అనను, వెళ్ళు వాడి దగ్గరికి, అసలే చిన్న పిల్లాడితో ఏం ఇబ్బంది పడుతున్నాడో ఏమో అని అంటాడు రాఘవ్ గారు. లక్ష్మి గారు జై రూమ్లోకి వెళ్ళేసరికి జై గుండెలపై పడుకొని ఉన్నాడు బాబు. జై ఏదో ఆలోచిస్తూ బాబుని జోకొడుతూ ఉంటాడు. లక్ష్మి గారు వచ్చింది కూడా గమనించలేదు జై. జై అని లక్ష్మి గారు పిలిస్తే ఆ అమ్మా అని అంటాడు. లక్ష్మి గారు జై పక్కన కూర్చొని బాబుని చూస్తూ చాలా ముద్దుగా ఉన్నాడు. చిన్నప్పుడు నువ్వు కూడా ఇలానే వీడిలానే పట్టుకుంటేనే ఎర్రగా అయ్యేవి నీ బుగ్గలు అని జై చిన్నప్పటి విషయం గుర్తు చేసుకుంటారు. జై మెల్లగా బాబుని తన మీద నుండి బెడ్ పైన పడుకోబెడతాడు. ఇప్పుడు చెప్పమ్మా, ఎలా ఉన్నావు, నీ ఆరోగ్యం బాగుందా అని అంటాడు జై. నేను బాగున్నాను, కానీ అసలు బాబు నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకున్నావు, అమ్మా ఎవరు, తనెందుకు రాలేదు అని అడుగుతారు లక్ష్మి గారు. చెప్తా అమ్మా, అసలు ఎప్పుడో చెప్పాలి, కానీ అప్పుడు చెప్పలేకపోయాను. తర్వాత ఎలా చెప్పాలో తెలియక ఇన్నాళ్ళుగా బాధపడ్డాను. నేను లండన్ వెళ్ళగానే అక్కడ కాలేజీలో పరిచయం అయింది ప్రణవి, వీడి అమ్మ. 2 సంవత్సరాలు బాగా ఉన్నాం, ఒకరినొకరు మంచి ఫ్రెండ్స్లా. అప్పుడే ఇద్దరికి అక్కడే మంచి కంపెనీలో జాబ్ వచ్చింది. తర్వాత తర్వాత మా ఇద్దరి మధ్య ఎప్పుడు ఎప్పుడు మొదలైందో తెలియదు. నేను ప్రణవి ఒకరు ఒకరిని ఇష్టపడ్డాం. మీకు ప్రణవి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి మా ప్రేమ విషయం చెప్పి మీ అందరి ఆశీర్వాదంతో పెళ్లి చేసుకోవాలనుకున్నాం. ఒకసారి మేము చేసిన ప్రాజెక్ట్ వర్క్ సక్సెస్ అయితే పార్టీ ఇచ్చారు మా ఆఫీస్ వాళ్ళు. అక్కడ ఏదో డ్రింక్స్ ఎఫెక్ట్ వల్ల మా మధ్య తప్పు జరిగిపోయింది. ప్రణవి ఏడుస్తూ ఉంటే చూడలేక అప్పటికప్పుడు నేను తనని పెళ్లి చేసుకున్నాను. అప్పుడే మీకు జరిగింది మొత్తం చెప్పాలనుకున్నాను, కానీ ఏదో తప్పు చేశానని నా మనసుకు బాధ, మీకు చెప్పలేకపోయాను. కనీసం ప్రణవి వాళ్ళ ఇంట్లో అయినా చెప్పాలనుకుంది, కానీ ప్రణవి వాళ్ళ ఇంట్లో తనకి చెప్పకుండా ప్రణవి వాళ్ళ బావతో పెళ్లి ఫిక్స్ చేశారు. నువ్వు లండన్ నుండి నెక్స్ట్ మంత్ వచ్చేసరికి నీకోసం నీ బావ ఎదురు చూస్తూ ఉంటాడు, చిన్నప్పటి నుండి అనుకున్నదే కదా అని వాళ్ళ నాన్నగారు అనేసరికి ప్రణవి కూడా భయపడింది వాళ్ళకి జరిగింది చెప్పడానికి. ఇద్దరం ఇండియాకి వచ్చి ఇద్దరి ఇళ్లలో జరిగింది చెప్పి మీ పెద్దవాళ్ళ అనుమతి లేకుండా పెళ్లి చేసుకున్నందుకు క్షమాపణ చెప్పాలని అనుకున్నాం. కానీ ప్రణవి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోలేదు. మన విషయం తెలియడం వల్ల పెళ్లి క్యాన్సిల్ అయితే పరువు పోయిందని మా అమ్మ నాన్న ఏమైనా చేసుకుంటే అందులో మాకు మా బావ వాళ్ళకి కంబైన్డ్ బిజినెస్ ఉంది. ఈ కోపం మా మామ వాళ్ళు నాన్న మీద చూపిస్తే ఇంకేమైనా ఉందా, అసలు నేను ఇండియాకే రాను అని అంటుంది ప్రణవి. ఏదో ఒకటి చెప్పి ఇండియాకి వెళ్ళడం ఇప్పుడే కుదరదని చెప్తాను, కొన్నాళ్ళ తర్వాత ఏం చేయాలో చూద్దామని ప్రణవి అంటే ఎన్నాళ్ళు దాస్తాం, ఎప్పుడో ఒకసారి తప్పదు కదా అని నేను చెప్పినా తను వాళ్ళు తను వాళ్ళ వాళ్ళకి భయపడి తను చెప్పక నన్ను కూడా మీతో చెప్పకుండా ఉండాలని ఒట్టు వేయించుకుంది. మెల్లగా తన భయం పోగొట్టాలని చూశాను, కానీ అంతలోనే తను ప్రెగ్నెంట్ అని తెలిసింది. అప్పుడు తనకి బెడ్ రెస్ట్ అవసరమని, తను చాలా డిస్టర్బ్గా ఉందని జాగ్రత్తగా చూసుకున్నాను. ప్రణవి చాలా రోజులు వాళ్ళ వాళ్ళకి అసలు విషయం చెప్పకుండా ఇంటికి రాకుండా ఉండేసరికి ఒకసారి వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళకి ప్రణవి గురించి డీటెయిల్స్ ఇచ్చి ఆఫీస్కి పంపించారు. వాళ్ళ ద్వారా ప్రణవికి నాకు పెళ్లి జరిగిన సంగతి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది. ప్రణవిని పెళ్లి చేసుకుంటానని ఎదురు చూసిన ప్రణవి బావ మా పెళ్లి గురించి తెలిసి చాలా గొడవ చేశాడంట. ప్రణవి వాళ్ళ పేరెంట్స్తో వాళ్ళు విడిపోయారని తెలిసింది. తమ మధ్య బంధం తెగిపోవడానికి కారణం ప్రణవి అని వాళ్ళ పేరెంట్స్ ప్రణవితో మాట్లాడడం మానేశారు. అప్పటి నుండి ప్రణవి కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళింది. ఎంత నేను బాగా చూసుకున్నా ఒక్కోసారి వాళ్ళ పేరెంట్స్ గుర్తుకు రాగానే ఎంత బాధపడేదో. అసలు నేను ప్రణవిని తీసుకుని ఇండియాకు వచ్చేద్దామని అనుకున్నా, కానీ ప్రణవి హెల్త్ కండిషన్ అస్సలు బాగోలేదు. తను అన్ని గంటలు జర్నీ చేయకూడదు, కుదరదు అని డాక్టర్ అనడంతో ఆగిపోయాను. ఆ టైంలో మీకు చాలాసార్లు ఫోన్ చేశాను అసలు విషయం చెప్పాలని, కానీ చెప్పలేకపోయాను. అలా అలా ప్రణవి డెలివరీ అయింది. వీడు పుట్టాక కొన్ని రోజులు బాగానే ఉంది. మీ దగ్గరికి రావాలనుకున్నాం, కానీ నా దురదృష్టం యాక్సిడెంట్లో ప్రణవి నన్ను వదిలి వెళ్ళిపోయింది. అప్పుడు వీడికి 6 నెలలు. నేను కొన్నాళ్ళు హాస్పిటల్లో ఉన్నాను. నాకు కూడా 3 రోజుల తర్వాతే స్పృహ రాలేదు. అదృష్టం కొద్దీ వీడికి ఏమీ కాలేదు. హాస్పిటల్ వాళ్ళే వీడిని చూసుకున్నారు నాకు కొంచెం హెల్త్ సెట్ అయ్యే వరకు. ప్రణవి అంత్యక్రియలు జరిపించాక వాళ్ళ అమ్మా నాన్నలకి ప్రణవి చనిపోయిందని చెప్తే, అది ఎప్పుడో చనిపోయింది, ఇప్పుడు కొత్తగా చెప్తున్నావా అని అన్నారు వాళ్ళు. తర్వాత కొన్నాళ్ళు వీడిని చూసుకుంటూ ఉండిపోయాను. ఇక అక్కడ ఉండలేక ఇలా మీ దగ్గరికి వచ్చాను అని లక్ష్మి గారితో చెప్పాడు జై. జై చెప్పిందంతా విన్న లక్ష్మి గారు, ఎంత కష్టపడ్డావు జై, ఒక్క మాట నువ్వు మాకు చెప్తే మేము కాదంటామా? పాపం నెల నిండిన భార్యని ఎలా చూసుకున్నావో, పసిబిడ్డని ఎలా కాపాడుకున్నావో, ఆడతోడు లేకుండా బిడ్డని పెంచడం కష్టం నాన్న, ఎంత బాధపడ్డావు నాన్న, జరిగింది ఏది మీ చేతుల్లో లేదు కదా, కనీసం నాకైనా ఒక్క మాట చెప్పకుండా ఎంత కష్టాన్ని భరించావు జై అని అంటారు లక్ష్మి గారు. రూమ్ బయట నిలబడి జై చెప్పిందంతా విన్న రాఘవ గారు కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. లోపల ఇంతకీ వీడికి ఏం పేరు పెట్టావు జై అని అడుగుతారు లక్ష్మి గారు. ప్రణవి అనేది ఎవరు పుట్టినా మన ఇద్దరి పేర్లు కలిసేలా పేరు పెట్టాలి జై అని, అందుకే ప్రజయ్ అని పెట్టానమ్మా అని అంటాడు జై. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.